హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అంతే హ్యాపీగా ఉన్నారని, ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మ్యాజికల్ డ్రింక్ మీకు చూపించబోతున్నాను. తక్కువ ఖర్చుతో అయిపోతుంది, చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. ఎక్కువ సస్పెన్స్లో పెట్టనులేండి, అదేంటో మీకు చూపించేస్తాను ఇప్పుడే. బర్డ్స్ చూడండి ఎంత సందడి చేస్తాయో, అవే నాకు టైం పాస్. సరే, ఇప్పుడు ఆ డ్రింక్ తయారు చేయడానికి ఫస్ట్ ఒక గ్లాస్ వాటర్ తీసుకుందాం. ఇది తయారు చేసుకోవటానికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి గ్రీన్ టీ లీవ్స్. నేను ప్యాక్ ఓపెన్ చేసి డబ్బాలు పోసుకున్నాను. రోజ్మెరీ లీవ్స్ ఆన్లైన్లో పర్చేజ్ చేశానండి. సోంపు గింజలు తెలుసు కదా, ఇవి ఈ మూడు ఉంటే మనకి మిగిలినవన్నీ ఇంట్లో లభ్యమవుతాయి కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. మీరు ఒకసారి తెచ్చిపెట్టుకున్నారంటే 3-4 నెలల వరకు కూడా వస్తాయండి. కానీ హెల్త్కి మించి కాదు కదా. ఇప్పుడు ఆ రెసిపీని తయారు చేద్దాము. ఫస్ట్ నేను స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఒక పాత్ర పెట్టేస్తున్నాను, చిన్న పాత్ర పెడుతున్నాను మీకు వీడియో క్లియర్గా కనిపించాలని. ఒక గ్లాస్ వాటర్ ఇందులో పోసుకోవాలి. ఈ వాటర్ కొంచెం వేడయ్యే వరకు వెయిట్ చేద్దామండి. నేను మొన్న ఒక వీడియోలో కూడా చెప్పానండి, మార్నింగ్ డీటాక్సిక్ టీ ఒకటి తయారు చేసుకుంటున్నాను అని. నిజంగా చాలా బాగా హెల్ప్ అవుతుంది. అది తాగటం వల్ల ఏంటంటే మన డైజెషన్ ప్రాపర్గా జరుగుతుంది, ఇంకా వెయిట్ లాస్ అవుతారు, అట్లాగే ఫేస్లో కూడా మంచి గ్లో వస్తుంది. ఎందుకంటే అది మంచి డీటాక్సిక్ లాగా పనిచేస్తుంది కదా, బ్లడ్ను కూడా శుద్ధి చేస్తుంది. దానివల్ల ఏంటంటే మనకి ఫేస్ మంచి కళగా కనిపిస్తుంది. అంతేకాదు, దీంతో మనం ఫేస్ ప్యాక్ను కూడా తయారు చేయబోతున్నాము, అది కూడా చూపిస్తాను. దానివల్ల ఏంటంటే మన స్కిన్ కొంచెం కలర్ అవుతుంది అనమాట. అంటే ఉన్న కలర్కి ఇంకొంచెం గ్లో అవుతుంది, అంటే వైట్ కలర్ వచ్చేస్తుంది. సోంపు వాడటం వల్ల చర్మం తెల్లబడుతుందంట. చాలామంది నేను చాలా చోట్ల విన్నాను, సో ట్రై కూడా చేశాను. నాకైతే రిజల్ట్ చాలా బాగుందండి, అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఆలస్యం ఎందుకు, రెసిపీ అయితే చూసేస్తున్నాం కదా, కొంచెం వెయిట్ చేయండి. ఏది ఎలా వాడాలి అనేది నేను క్లియర్గా చెప్తాను మీకు. గ్రీన్ టీ లీవ్స్ మనకి సపరేట్గా షాప్స్లో దొరుకుతాయండి. బల్కీగా తెచ్చుకోండి, అంటే చిన్న చిన్న ప్యాకెట్స్ కాకుండా ఒకసారి పెద్ద ప్యాకెట్స్ తెచ్చుకోండి. మనకి పెద్ద ఎక్కువ కాస్ట్ ఏమి ఉండదు. తెచ్చిపెట్టుకుంటే మీకు చాలా వరకు 3 మంత్స్కి పైనే వస్తుంది. నేను పెద్ద స్పూన్తో పావు స్పూన్ మాత్రమే రోజ్మెరీ లీవ్స్ వేస్తున్నాను, ఎక్కువ అవసరం ఉండదు. హాఫ్ స్పూను సోంపు, మరొక half spoon green tea leaves.
ఇవన్నీ కూడా వాటర్ మరుగుతున్నప్పుడే వేయాలి. అలా మరగటం వల్ల ఏంటంటే వాటిలో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ అన్నీ కూడా ఆ వాటర్లోకి వచ్చేస్తాయి. యాక్చువల్లీ మనం గ్రీన్ టీ తాగాలంటే వాటర్ బాయిల్ చేసేసి అందులో ఆకులు వేసేసి మూత పెట్టేస్తే సరిపోతుంది, అంటే స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇందులో అన్ని డ్రైడ్ పదార్థాలు కదా మనం వాడేవి, ఫ్రెష్ కాదు. సో దీనివల్ల ఏంటంటే ఒక హాఫ్ మినిట్ కానీ 1 మినిట్ కానీ కొంచెం సిమ్లో ఆ వాటర్ బాయిల్ అయితే దాంట్లో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ అన్నీ కూడా ఆ వాటర్లోకి వచ్చేస్తాయి. సో దానివల్ల మనకి యూజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. నాకు టీ తాగే అలవాటు లేదు యాక్చువల్గా, కానీ ఇది రెగ్యులర్గా తాగితే ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుందట. అంటే బీపీ, షుగరు అన్నీ కంట్రోల్లోకి వస్తాయి, బ్లడ్ కూడా శుద్ధి అవుతుంది. సో మరి ఏదన్నా కొంచెం తెలియనివి ఏమన్నా ఉన్నా కూడా మంచిగా హెల్ప్ అవుతుందని చెప్పేసి నేను తీసుకున్నాను. టీ అయితే బాగా మరిగిపోయింది కదా, మంచి కలర్లోకి కూడా వస్తుంది. చూడండి, ఇవి నేను కప్లోకి ఫిల్టర్ చేసుకుంటున్నాను. చూసారుగా, ఇది గ్రీన్ టీ లాగా అనమాట. ఈ గ్రీన్ టీలో ఒక హాఫ్ చెక్క లెమన్ పిండేస్తే ఇది తాగటానికి రెడీ అయినట్లే. ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి. వాటర్ కొంచెం మిగిలిపోయాయి కదా, నేను కావాలని పెద్ద గ్లాస్కి పోసాను వాటరు. ఈవిడేంటి చాలా రకాల బెనిఫిట్స్ అన్నది ఒక టీ ఒక్కటి చేసి కామ్గా ఉన్నది అనుకుంటున్నారు కదా, లేదండి. వాటర్ని కూడా సపరేట్గా ఫిల్టర్ చేశాను కదా, ఈ వాటరు దీన్ని నేను స్ప్రే బాటిల్లో పోసుకుంటాను. ఈ స్ప్రే బాటిల్లో పోసుకొని ఆన్లైన్లో తెచ్చుకున్నాను ఇవి కూడా. సో ఇలా స్ప్రే చేసుకుంటాను అనమాట. స్కిన్ చాలా స్మూత్గా ఉంటుంది, మంచి కలర్ ఇంప్రూవ్మెంట్గా కూడా పనిచేస్తుంది. ఏవైనా మచ్చలున్నా కూడా తొందరగానే మాయమైపోతాయండి. 3 మంత్స్ కంటిన్యూగా వాడి చూడండి, బెస్ట్ రిజల్ట్. మీరే మీ ఫ్యామిలీ మెంబర్స్కి సజెస్ట్ చేస్తారు, ఇలా చేసుకో చాలా బాగుంది అని. ఇది స్ప్రేగా వాడాము. ఇప్పుడు ఒక బెనిఫిట్ గ్రీన్ టీ, 2 బెనిఫిట్స్. 1 మోర్ చూపిస్తాను. ఈ పిట్టు ఏదైతే ఉందో ఇది చూడండి, దీన్ని పడేయకండి. దీంట్లో ఒక 2 స్పూన్లు రైస్ వేయండి. రైస్ అట్లాగే ఒక 3 బాదం పప్పు నేను చూపిస్తాను అది కూడా మీకు. డికాషన్ చేసి మిగిలిపోయిన పిట్టు ఉంది కదా, అదనమాట. ఇది స్ప్రే బాటిల్లో పోసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం వరకు దీన్ని యూజ్ చేయొచ్చు మనం ఫేస్కి. రోజుకు 2-3 సార్లు స్ప్రే చేసుకోవచ్చు అండి ఫేస్ మీద. 2 స్పూన్స్ బియ్యం కడిగి పెట్టాను. ఈ బియ్యాన్ని ఇందులో వేసేస్తున్నాను.
బాదం పప్పు మూడే మూడు బాదం పప్పు తీసుకున్నాను, అందులో వేసేద్దాం. జస్ట్ మునిగేంతవరకు వాటర్ పోయాలండి, ఎక్కువ పోయకూడదు. వాటర్ పోసి ఒక 6 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలి. అలా ఆల్రెడీ నేను ఇదే పేస్ట్ సేమ్ మిక్సీ పట్టి పెట్టుకున్నాను. 4-5 డేస్ వస్తుంది మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే. చూడండి, నేను ఇప్పుడు ఫేస్కి పెట్టుకొని కూడా చూపిస్తాను. ఇది టీ తాగేస్తూ స్కిన్ డ్రై చేసుకొని మీకు మళ్ళీ కనిపిస్తాను. ఆఫ్టర్ ఫేస్ వాష్ చేసుకొని వచ్చేసానండి. ఇది మీకు ఎంత డిఫరెన్స్ తెలుస్తుందో నాకైతే తెలియదు, కానీ స్కిన్కి చాలా బాగా పనిచేస్తుంది. మంచి వైటనింగ్ ఏజెంట్ లాగా ఉంటుంది. ఇంకా ముఖం మీద పడ్డ మచ్చలు కూడా పోతాయండి. కాచాను కాబట్టి ఇందులో పోసేసుకున్నాను. ఇది 1 వీక్ వరకు వస్తుంది మనకి. రోజులో 2-3 సార్లు ఫేస్ మీద స్ప్రే చేసుకోవచ్చు. ఇంకొక ముఖ్య విషయం చెప్పడం మర్చిపోయానండి. ఇది ఓన్లీ ఫేస్కే కాదు, ఈవెన్ హెయిర్ కూడా. మీరు నైట్ పడుకునే ముందు జస్ట్ హెయిర్ మీద ఇలా ఇలా ప్రతి పాయ కూడా తీసుకొని మొత్తం స్ప్రే చేసుకోండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇలా పాయ పాయ తీసుకొని ఎవ్రీ నైట్ స్ప్రే చేసుకోండి. మీకు 3 మంత్స్లోనే ఫేస్ కానీ ఇంకా హెయిర్ కానీ అలాగే లోపలికి కూడా తీసుకుంటారు కాబట్టి మంచి గ్లో ఉంటుంది. హెల్త్ పరంగా కూడా చాలా బెస్ట్ అండి ఇది. సో ట్రై చేసి చూడండి. నేనైతే నా బాధ్యతగా నేను వీడియో షేర్ చేశాను, మరి మీ బాధ్యత ఏంటి చెప్పండి? తెలిసింది కదా. లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇది సజెస్ట్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.